మనుషులైతే పక్షపాతంతో న్యాయం తీరుస్తారు. నేనే అనుకోండి, ఎవరైనా నా దగ్గరికి వస్తే వారికి తీర్పు ఎలా తీరుస్తానంటే, నాకు ఎవరైనా ప్రియమైన వ్యక్తిగా ఉంటే వారి వైపు చూసి పక్షపాతం చూపిస్తా. అదే పరిశుద్ధమైన దేవుని దగ్గరికి నేను అందరం కలిసి వెళ్ళామనుకోండి, మనం అందరం పక్షపాతమే లేదు ఆయనలో, లంచం తీసుకోడు ఆయన, న్యాయం కరెక్ట్గా చేస్తాడు. ఆయన మనిషి ప్రవర్తనని బట్టి, వారి మాటల్ని బట్టి, వారి పద్ధతుల్ని బట్టి, వారు చేసిన చేతల్ని బట్టి తీర్పు తీరుస్తాడు. దైవ సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి ఎవరైనా కావచ్చు, ఆయన తీర్పు యథార్థంగా ఉంటుంది. యెరూషలేములో శాసనాలు ఉన్నాయి, అవి దేవుని శాసనాలు. ఆ శాసనాలను బట్టి తీర్పు తీర్చబడుతుంది. ఆ శాసనాలను బట్టి ప్రజలు నడుచుకోవాలని బోధింపబడుతుంది. యెరూషలేములో పాదములు మోపే వారి జీవితంలో న్యాయం ఉంటుంది, నీతి ఉంటుంది, యథార్థత ఉంటుంది. నాకెవరు న్యాయం తీర్చలేదు దేవుడా, నా పక్షంగా నువ్వు వ్యాజ్యమాడవా అంటే ఆయన వ్యాజ్యమాడుతాడు, తీర్పు తీరుస్తాడు. రెండు.